మంది ఐ తర్వాత were ఎట్లా వస్తుంది, ఐ తర్వాత were ఎట్లా వస్తుంది అని చెప్పి నన్ను అడిగారు. మాకు తెలిసి I వాజే కదా, I వాజే అంటారు కదా, మీరు I were అని రాస్తున్నారు ఏంటి, ఒకసారి దాని గురించి చెప్పండి అని చెప్పి అడిగారు నన్ను. కాబట్టి నేను దానికి సంబంధించి మళ్ళీ ఒక వీడియో చేయాల్సి వస్తుంది. ఐ పక్కన were ఎప్పుడు వాడతాము అని, ఐ పక్కన were అనేది మనం ఎప్పుడు వాడుతుంటామని ఒకసారి మనం చూద్దామండి. రైట్, ఇది చూడండి, మీ అందరికీ తెలుసు ఐ పక్కన మనం ప్రజెంట్ టెన్స్లో యామ్ వాడతాం, లేకపోతే was వాడతాం. అయితే he పక్కన is వాడతాం, లేకపోతే was వాడతాం. ఈ రెండు మనకి కామన్, ఎప్పటి నుంచో మనం నేర్చుకుంటున్నాం. యాముకు పాస్ట్ టెన్స్ was అని, ఈజ్కు పాస్ట్ టెన్స్ was అని చెప్పి నేర్చుకుంటాం. కాబట్టి మనకి ఇవి వచ్చినప్పుడు, he, she, ఇట్లు వచ్చినప్పుడు ఇక్కడ is అన్నా రావాలి, లేకపోతే పాస్ట్ టెన్స్లో was అన్నా రావాలి, యామన్నా రావాలి, was అన్నా రావాలి. ఇది మనం నేర్చుకుంది. కానీ కొన్ని